మన భారతదేశం అంటే వేదాలు, సాంప్రదాయాలు, సంస్కృతి. మరి ఆ సంస్కృతికి ప్రతిరూపం ఎవరో తెలుసా? మన ఆడవాళ్ళు, వాళ్ళ కట్టు బొట్టు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఆడవాళ్ళ కట్టు బొట్టు ఫ్యాషనా లేక గౌరవమా? కట్టు బొట్టు అంటే కేవలం బట్టలు కాదు, అది మన సంస్కృతికి అద్దం. సారీ, లంగా, ఓని, చీర, ప్రతి దుస్తు వెనుక ఒక చరిత్ర ఉంది. సారీ అంటే గౌరవం, నిజాయితీ, సౌందర్యం, శాంతి. మన దేశం ఎంత వైవిధ్యంగా ఉందో మన ఆడవాళ్ళ కట్టుబొట్టు కూడా అంతే. ఆంధ్ర, తెలంగాణ చీర, లంగా, ఓని, తమిళనాడు కాంచీపురం సిల్క్, కేరళ ముందు నెరియతం, పంజాబ్ సల్వార్ కమీజ్, రాజస్థాన్ గాగ్రా చోలీ. ప్రతి దుస్తు ఆ ప్రాంతపు సంస్కృతి మాట్లాడుతుంది. మన అమ్మమ్మ చీర కట్టే విధానం, మన అమ్మ నేర్పిన ఓనీ మడతలు, ఇవి కేవలం అలవాట్లు కాదు, ఇవి తరాలుగా వస్తున్న విలువలు. ఆడపిల్ల చిన్నప్పుడే తన కట్టు బొట్టు ద్వారా తన వ్యక్తిత్వం నేర్చుకుంటుంది. మోడర్న్గా ఉండడం తప్పా అంటే కాదు, కానీ సాంప్రదాయాన్ని మర్చిపోవడం సరైందా? అది కాదు. వెస్ట్రన్ డ్రెస్సులు వేసుకున్నా సరే మన సంస్కృతిని గౌరవించాలి. కట్టు బొట్టు అంటే బలవంతం కాదు, అది ఒక ఎంపిక. కానీ ఆ ఎంపికలో అవగాహన ఉండాలి. గౌరవాన్ని బట్టలతో కొలవలేం, అది నిజం. కానీ భారతదేశంలో కట్టుబొట్టు ఒక గుర్తింపు. కానీ ఒక ఆడది తన ధరించే దుస్తులతో పాటు సంస్కృతిని కూడా మోస్తుంది. ఆడవాళ్ళ కట్టుబొట్టు వాళ్ళకి బంధనం కాదు, వాళ్ళకి బలం. ఫ్యాషన్ మారొచ్చు, కాలం మారొచ్చు, కానీ మన సంస్కృతి విలువలు మాత్రం ఎప్పటికీ మారకూడదు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటి?